అమ్మవారిని ఉపాసించేటువంటి నవరాత్రులలో ఆరవ రోజున katyayani అనే అవతారంతో కూడుకున్నటువంటి దుర్గాదేవిని ఉపాసించాలి. చంద్రహాసోజ్వలకరా శార్దూలవర వాహన katyayani శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని. చంద్రునితో సమానమైనటువంటి హాసాన్ని కలిగి ఉన్నటువంటి పులివాహనము పైన కూర్చొని ఉన్న ఆ katyayani అనేక మంది దానవులను సంహారం చేసేటువంటిది. ఆ భగవతి నాకు అనేక రకాలైనటువంటి శుభాలను సమకూర్చుగాక అని ధ్యాన శ్లోకం. కాత్యాయనుడు అనే పేరు గల ఒక maharshi పురాణాలన్నిటి కూడా అధ్యయనం చేసిన తర్వాత హిమవంతుని ఇంటిలో భగవతి ఏ విధంగా పుత్రికగా జన్మించినదో, దక్షుని ఇంటిలో దక్షునికి పుత్రికగా ఏ విధంగా ఆవిర్భవించినదో, కాత్యాయనుడనైన నా ఇంట్లో కూడా ఆమె పుత్రికగా జన్మించాలి అని భావించి అనేక వందల వేల సంవత్సరాలు తపస్సు చేసినాడు. ఆ తపస్సుకు సంతసించిన ఆ భగవతి రాజరాజేశ్వరి ఆయనకు పుత్రికగా జన్మించినది. కాత్యాయన మహర్షికి పుత్రికగా జన్మించడం వలన ఆమెను katyayani అనే పేరుతో పిలిచినారు. మహిషాసుర సంహారం చేయడం కోసమై భగవతి katyayani తన యొక్క ప్రతాపాన్ని చూపినది. ఆ వైభవాన్ని అమోఘంగా వర్ణించినాడు వ్యాస భగవానుడు అనేక పురాణాల్లో. బృందావనంలో కృష్ణుడిని భర్తగా పొందడం కోసమై గోపికలంతా కూడా మట్టితో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసి యమునా నదీ తీరంలో katyayani అనే పేరుతో ఆమెను ఉపాసించినారు. నందగోప సుతందేహి పతిమ్మే కురుతే నమః అని katyayani అనే పేరుతో ఆమెను ఉపాసించి ఆమె యొక్క అనుగ్రహానికి పాత్రలై గోపికలంతా కూడా కృష్ణుణ్ణి భర్తగా పొందినారు. అటువంటి katyayani దేవిని ఎవరైతే నవరాత్రులలో ఆరవ రోజు ఉపాసిస్తారో వాళ్ళ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. అనేక యోగ సిద్ధులు కూడా కలుగుతాయి. ధర్మార్థ కామమోక్షములు కరతలామలకములవుతాయి. సంతాపము భయము మొదలైనటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాత్యాయన్ని పూజిద్దాం, ఆమె అనుగ్రహానికి పాత్రులమవుదాం. మహాదేవ.